వేగ్గా మాటలు, వేగ్ స్టేట్మెంట్సు, మనం అసలు నాయకుడిని ఏమీ అనలేనప్పుడు పక్కన వాళ్ళని తిడతాం అన్నటువంటిదే నడుస్తుంది. నేను సుదీర్ఘకాలంగా జర్నలిజం ఫీల్డ్లో అబ్జర్వ్ చేసిన పాయింట్ ఏంటంటే, కోటరీ అనేటటువంటిది అధికార యంత్రాంగంతో ఉంటుంది తప్పించి రాజకీయ నాయకులతో ఉండదు. కోటరీ అనేటటువంటిది అధికార యంత్రాంగంతోనే ఉంటుంది. వాళ్ళే ఇక్కడ చుట్టూ షీల్డ్ కడతారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఎమ్మెల్యేలు వెళ్ళి కలవగలుగుతున్నారా?
అంటే ఒక పార్టీ అధినేత చుట్టూ ఒక కోటరీ ఉండదా?
అదే నేను చెప్పే పాయింట్ ఇక్కడ. ఇది జాతీయ పార్టీల్లోనైనా ప్రాంతీయ పార్టీల్లోనైనా నాయకుడి అభిరుచిని బట్టి ఉంటుంది. మీరు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కోటరీ ఉందంటే ఒప్పుకోవచ్చు. ఒకే ఒక్క కోటరీ, కోటరీలో ఒకే ఒక్కడు కేవీపీ రామచంద్ర, ఆయన అడిగితే పని అయిపోతుంది. అధికార యంత్రాంగమే మిగతా వాళ్ళందరూ, అప్పుడు ఉన్నటువంటి ఆయన ఓఎస్టీ కావచ్చు, ఆ సూర్యుడు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు అధికార యంత్రాంగాన్ని అడగాలి, రవిచంద్రను ఇట్లాంటి వాళ్ళు. బట్ పొలిటికల్ కోర్ట్ అందులో సభ్యుడు ఎవరయ్యా అంటే ఒక్క కేవీపీ రామచంద్ర అంతే. ఇప్పుడు చంద్రబాబు గారి దగ్గర ఉండేటటువంటి కోటరీలో అధికార యంత్రాంగమే ఉంటుంది. పొలిటికల్గా ఎవరుంటారు? లోకేష్ మాత్రమే డిసైడ్ చేస్తారు బాబు గారిని ఎవరు కలవాలి ఏంటనేది. మిగతాదంతా అది అమలు చేసే బాధ్యత అధికార యంత్రాంగం. ఇప్పుడు jagan దగ్గరికి చూసుకున్నప్పుడు కోటరీలో అధికార యంత్రాంగమే కనబడతారు. పిఏ.